హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఈసీ ఊహించని గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మహిళల ఖాతాలలోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా మనకు ఈ రోజు నుంచి ఖాతాలలోకి అయితే జమ కాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఏ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు మన ఖాతాలలోకి రావడం జరుగుతుంది, ఏ ఏ పథకాలకు సంబంధించి ఈ యొక్క ఈసీ పర్మిషన్ ఇచ్చింది, కొత్త పథకాలు ఎన్నికల రూల్స్ అనేది మనకు అంటే ఎన్నికల కోడ్ అనేది అమలులో ఉన్నప్పుడు ఎన్నికల చట్టం ప్రకారం మనకు ఈ యొక్క అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు కదా, మరి ఎలా ఇచ్చింది? సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ రోజున డబ్బులు పడేటువంటి ఆ యొక్క జిల్లాల పేర్లేంటో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రస్తుతం రెండు ఎలక్షన్స్ ఒకేసారి అయితే జరుగుతున్నాయన్నమాట. అంటే లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికలు, పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికలు ఒకేసారి అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, దేశవ్యాప్తంగా అయినా సరే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క రూల్స్ ప్రకారమే ఈసీ అయితే అనుమతిస్తుంది. ఈ యొక్క నిబంధనలను కనుక ఉల్లంఘించినట్లయితే ఈసీ కఠినంగా యాక్షన్ తీసుకొని అనర్హత వేటు కూడా వేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ఎన్నికల కోడ్ని బేస్ చేసుకుని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే మనకు గతంలో విడుదలైతే చేసిందనమాట. సో కొన్ని పథకాలను మనకు గతంలో విడుదల చేసినప్పుడు ఆ పథకాలకు సంబంధించి ఎన్నికల కోడ్ అయితే పడంగానే మనకు బ్రేక్ అయితే అయిపోయింది. అయితే ఇప్పుడు తాజాగా ఈసీ అయితే మనకు మరోసారి గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు ప్రతి నెలలో కూడా కొన్ని సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుండేవారు. అంటే మనకు ఈ యొక్క అమ్మఒడి కావచ్చు, అలాగే మనకు ఈ యొక్క చేయూత కావచ్చు, అలాగే కాపు నేస్తం కావచ్చు. సో ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా సీఎం జగన్ గారు మనకు ప్రతి నెలలో కూడా కొన్ని కొన్ని సంక్షేమ పథకాలను అయితే అమలు చేసుకుంటూ వచ్చేవారు. ఇదే ఆనవాయితీగా రీసెంట్లీ ఈ యొక్క ఎలక్షన్స్కి ముందుగా కొన్ని పథకాలను అయితే లాంచ్ చేశారండి. ఈ యొక్క కొన్ని పథకాల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి, అంటే 45 నుంచి 60 సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి 18,750 రూపాయలు అయితే సెండ్ చేశారండి. అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మనకు దాదాపు 14 రోజుల పాటు వారోత్సవాలు అనేది నిర్వహించి డబ్బులను అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అయితే ఇదే నేపథ్యంలో ఆ యొక్క చేయూత డబ్బులు అనేది బటన్ నొక్కినప్పటి నుంచి ఆయా మండలాల వారీగా అక్కడక్కడక్కడ మనకు చిన్న చిన్న సభలు ఏర్పాటు చేసి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, అధికారులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క మనకు వైఎస్ఆర్ చేయూత వారోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఆయా మండలాల వారీగా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు పంపిణీ అయితే చేస్తూ వచ్చారనమాట. అయితే ఈ యొక్క డబ్బుల పంపిణీ అనేది చేసేటప్పుడు ప్రస్తుతం మనకు చూసుకుంటే ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఎక్కడ ఏ న్యూస్ పేపర్లో కూడా, ఎక్కడ ఏ టీవీ ఛానల్లో కూడా ఈ యొక్క వైఎస్ఆర్ వారోత్సవాలను అయితే ఎక్కడ చూపించట్లేదండి. బ్రేక్ అయితే చేశారు. అయితే ఈ యొక్క బ్రేక్ అనేది చేసినప్పుడు చాలామందికి ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, లాస్ట్ అంటే మనకు గత ఎన్నికల్లో అంటే రీసెంట్లీ మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో కూడా ఎన్నికలు అయితే జరిగాయి కదా, అక్కడ కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ చేస్తామని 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 చేయకుండానే ఎన్నికలకైతే వెళ్ళిపోయింది. సో ఇదే విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహిళల ఖాతాలకు చేయూత డబ్బులు పడతాయా పడవా అనే సందిగ్ధంలో అయితే చాలామంది అయితే ఉన్నారన్నమాట. అయితే గత ఎన్నికల్లో సీఎం జగన్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో అన్ని స్కీమ్స్ అయితే అమలైనట్టే, కానీ కొన్ని స్కీమ్స్కి డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు ఇవి కూడా పడితే కంప్లీట్ అయితే అయినట్టు అనమాట. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా సరే ఈ వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు ఎక్కడ కూడా నిర్వహించట్లేదండి. ఎందుకు నిర్వహించట్లేదంటే ఈసీ రూల్స్ ప్రకారం చూసుకుంటే పాత స్కీమ్స్ని మనం అమలు చేసుకోవచ్చు. అయితే ఒక కండిషన్తోనే అమలు చేసుకోవాలి. ఈ పాత స్కీమ్ను మనం అమలు చేయాలంటే మనకు మొట్టమొదటిగా వాళ్ళ యొక్క రాజకీయ పార్టీకి మేలు చేకూరే విధంగా, అంటే ఓటర్లందరూ వీళ్ళ వైపు ఆకర్షింపబడే విధంగా ఎక్కడ కూడా ఈ పాత స్కీమ్కి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేసేటప్పుడు మెన్షన్ చేయకూడదండి. అంటే వాళ్ళకి సంబంధించి మీ ఖాతాల్లోకి ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత ఈ రోజు పడుతుంది, 18,754 పడితే ఈ రోజే పడుతుంది, రేపు పడుతుంది, పలానా జిల్లా వాళ్ళకి ఎల్లుండి పడుతుంది. సో ఇట్లాగా మెన్షన్ చేసి ఓటర్లను ఆకర్షించకూడదు. సో ఇదైతే ఈసీ కరాఖండిగా పెట్టినటువంటి రూల్ అనమాట. సో ఈ యొక్క రూల్ బేస్ చేసుకుని ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత డబ్బులు అయితే మనకు అందరి ఖాతాలోకి పడాలి కాబట్టి ఎక్కడా కూడా ఏ రాజకీయ నాయకులు కూడా చేయూత ప్రస్తావన అయితే తేవడం లేదు. పేపర్లలో కూడా ఎక్కడ చేయూత వారోత్సవాలు కూడా అయితే మనకు తేవట్లేదు అనమాట. మన అకౌంట్లలోకి సైలెంట్గా అయితే పడుతున్నాయండి. సో మీకు ఈ యొక్క మీ గతంలో చూసుకున్నట్లయితే మీ ఏరియాలో మీ మండలంలో ఈ చేయూత వారోత్సవాలు నిర్వహించినప్పుడు మీకైతే మీ ఖాతాలోకి పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు ఎక్కడా కూడా దీని గురించి అనౌన్స్మెంట్ కూడా లేదండి. ఇది సీక్రెట్స్గా కొంత మనకు ఆ నిపుణుల ద్వారా అలాగే రాజకీయ విశ్లేషకుల ద్వారా మనకు కొంత సమాచారం అయితే మనం ఆన్లైన్లో అయితే మనం సేకరించుకుని మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే మనకు చెప్తూ ఉన్నాం అనమాట. సో మనకు ఈ విధానాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఖాతాలోకి సీక్రెట్గా అయితే మీకు డబ్బులు అయితే పడతాయన్నమాట. సో మీరైతే ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మీ దగ్గర ఫోన్పేలు కానీ వాటిలో ఉంటే మీ యొక్క బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఇదండి చేయూతకు సంబంధించి. అలాగే మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం స్కీమ్ ఉందండి. ఈబీసీ నేస్తం స్కీమ్ కూడా సేమ్ అంతేనండి. 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగి ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి అంటే రెడ్డి, వెలమ, అలాగే మనకు ఈ యొక్క కమ్మ కొన్ని జాతులు ఉన్నాయండి మనకు, అంటే కొన్ని మనకు కులాలు ఉన్నాయన్నమాట. సో ఆ కులాలకు సంబంధించినటువంటి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క 3,45,000 రూపాయల వరకు ఇస్తామని సీఎం జగన్ గారు అయితే మనకు ఈ యొక్క మనకు మేనిఫెస్టో అయితే ప్రకటించారు. ఆ మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారమే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ ఎన్నికలకు ముందే కంప్యూటర్ల బటన్ నొక్కేశారు. సో కాబట్టి ఈ డబ్బులు కూడా అయితే సేమ్ ఇదే విధంగా మనకు చేయూత ఎలాగైతే పడతాయో అదే విధంగా సైలెంట్గా మీ ఖాతాలోకి క్రెడిట్ అయితే అయిపోతాయి. మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలతో పాటు అమ్మఒడి డబ్బులు పడతాయని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది చాలా అంటే చాలా హైప్ తీసుకొచ్చిన స్కీమ్. సో దీన్ని కూడా అయితే మనకు వేస్తారంటే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అయితే మనకు వేరు, కానీ ఈసారి మనకు ఈ యొక్క 13,000 రూపాయలను పెంచి కుటుంబంలో ఇద్దరికి వర్తింపు చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి త్వరలో కూడా మనకు కీలక ప్రకటనలు అయితే వెలువడే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ యొక్క అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత ఈ బిజినెస్కి సంబంధించి కూడా డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్స్ అయితే ఇస్తాను, వాటి ద్వారా మీరు చెక్ చేసుకోండి. అలాగే వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో పైన చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోకి ఒక పేరు కూడా ఖరారు చేశారు. జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అనే నమ్మకం అనే ఒక టైటిల్తో ఒక స్లోగన్తో ఈ యొక్క మేనిఫెస్టోని కూడా అయితే మనకు ఇవ్వబోతున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో చూసుకుంటే రైతులకు, కార్మికులకు, సో లాస్ట్ మనకు 2019 ఈ యొక్క ఎలక్షన్స్లో చూసుకుంటే మనకు కార్మికుల గురించి ప్రస్తావన లేదు. కానీ ఇప్పుడు కార్మికులు అంటే ఎవరైతే కూలి పనులకు వెళ్ళేవారు ఉంటారో వాళ్ళకు కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే శుభవార్త ఉందన్నమాట. అలాగే వృద్ధులు, మహిళలు, యువతులు, విద్యార్థులు సంక్షేమానికి పెద్దపీట వేసే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అయితే ప్రకటిస్తున్నాయన్నమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కార్మికులకు కూడా ఈసారి మంచి మంచి స్కీమ్స్ అయితే రాబోతున్నాయి. ఎవరు చాలా మంది వాపోతున్నారనమాట, కార్మికులు మాకేం చేస్తాడు మాకేం చేస్తాడు, కూలి పనులకు వెళ్ళేవాళ్ళు, భూమి లేనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా దృష్టిలో పెట్టుకొని ఈసారి ఈ యొక్క వృద్ధులు, కార్మికులు, రైతులు, మహిళలు, యువత, విద్యార్థులు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టో అయితే ఈసారి ఇప్పుడున్న స్కీమ్స్ని మరింత ఇంప్లిమెంట్ చేస్తూ కొత్త స్కీమ్స్ అయితే లాంచ్ అయితే చేయబోతున్నారు అనమాట. సో ఇదండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క ఈసీ అయితే ప్రజెంట్ ఈ యొక్క స్కీమ్స్కి అయితే అనుమతి అయితే ఇచ్చింది. ఈ స్కీమ్స్కి డబ్బులు అయితే పడతాయి. త్వరలో మనకు ఈ యొక్క మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారు. అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.